హలో అండి, అందరికీ నమస్తే. సబ్స్క్రైబర్స్ అందరికీ hi, welcome to my channel Maa trips and my vantalu. ఈ వీడియోలో నేను మా తమ్ముడి స్నేహితులకి వాడికి జరిగిన ఒక యథార్థ సంఘటన మీకు చెప్పబోతున్నాను. ఎప్పుడైనా మీరు అప్పటిదాకా మామూలుగా ఉన్న మనిషి సడన్గా వింతగా ప్రవర్తించడం, అరుపులు కేకలు వేయడం మీరు ఎప్పుడైనా చూసారా? అలాగే ఈ దిష్టి గురించి మీ అభిప్రాయం ఏంటి? ఈ దిష్టి తీసిన నిమ్మకాయలు, గుమ్మడికాయలని, కొబ్బరికాయలని ఇవన్నీ రోడ్ల మీద పడేస్తుంటారు కదా. అర్ధరాత్రి పూట కూడా, అమావాస్య అర్ధరాత్రి పూట కొన్ని కొన్ని పరిహారాలు పాటిస్తూ దిష్టిలు తీసేసి నాలుగు రోడ్ల మధ్యలో పెట్టేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి గురించి మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటివి నిజంగానే వాటిని దాటినా తొక్కినా మనుషుల మీద ప్రభావం చూపిస్తాయా? అది ఈ వీడియోలో మీకు చెప్పేస్తున్నాను. నమ్మడం నమ్మకపోవడం అనేది ఎవరిష్టం వాళ్ళది. మొదట్లో నేను నమ్మేదాన్ని కాదు, కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ తర్వాత నమ్మక తప్పలేదు. అయితే ఇంకా ఇన్సిడెంట్లోకి వెళ్తే, ఒక్కసారి మా తమ్ముడు వాళ్ళ స్నేహితులు అర్ధరాత్రి పూట చా అంటే చాలా లేట్ నైట్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారనమాట. అది ఒక ఊరి హైవే నుంచి వస్తున్నారు. చిన్న చిన్న పక్కన పక్కన చిన్న చిన్న ఊళ్ళు వస్తూ ఉంటాయి, అక్కడక్కడ ఫోర్ చౌరస్తాలు వస్తూ ఉంటాయి కదా. అలాంటి చోట్ల వీళ్ళు ఒకళ్ళైతే కోడి అనమాట, కోడిని నరికి దిష్టి తీసి పడేశారనమాట. పడేస్తే వీళ్ళైతే ఏదో అడ్డొచ్చిందని కారు ఆపారు, కారుకి తగిలింది అని టైర్కి. సరే వీళ్ళు యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళైతే ఇలాంటి వాటిని ఎక్కువగా నమ్మరు కదా, సరే అని అంతా చూసేసే కోడి అనుకుంటూ దాని మించే కారు పోనిచ్చేసారనమాట. కొంతమంది బలంగా ధైర్యంగా ఉన్నవాళ్ళు, అంటే దే భగవంతుని ఎక్కువగా నమ్మి రోజు దేవుడికి దండం పెట్టుకుని బయటికి మనం వెళ్తూ ఉంటే ఏదైనా కొద్దిగా ఆపదున్నా ఆయన తొలగిస్తాడు. కానీ అలాంటిది అన్ని బుల్షిట్ అని కొట్టిపడేసే వాళ్ళకి ఎలా ఉంటుందో చూసారా? అందులో ఈ ఐదుగురు ఫ్రెండ్స్లో ఒక అతనైతే ఎక్కువ అంటే నాస్తికులాగా వాదిస్తూ ఉండేవాడు అనమాట. వాడు ఆ రోజు దాన్ని ఏం చేశాడంటే, వద్దు వద్దు అని చెప్తున్నా వినకుండా దాన్ని కాలుతో పక్కకి తన్నేశాడనమాట. ఆ దిష్టి తీసిన అవన్నీ ఏవో తాళ్ళు అవన్నీ కట్టిన కోడిని దిష్టి తీసి పడేశారని చెప్పాను కదా, దాన్ని అయితే కారు అడ్డుగా ఉందని కాలుతో పక్కన పడేశాడు. వీళ్ళందరూ ఫ్రెండ్స్ అందరూ మా తమ్ముడు వాళ్ళందరూ చెప్తూనే ఉన్నారు వద్దురా వద్దురా అని, కానీ వాడు పొగరుగా కాలుతో తన్ని పక్కన పడేశాడు. ఏం కాదులే బుల్షిట్ అని కొట్టి పడేశాడు. సరే అని మళ్ళీ వీళ్ళందరూ కలిసి ఇంటికి వచ్చేసారు. ఎప్పుడైతే వీళ్ళు వీడు దాన్ని తన్ని కారు ఎక్కాడో అప్పటి నుంచి వాడికి ఏదో కొంచెం లోపలేదో అయిపోతున్నట్టు అనిపించింది, కడుపులో తిప్పుతున్నట్టు అట్లా అంటూ, కారు ఎక్కంగానే కడుపులో తిప్పుతున్నట్టు అట్లా అన్నట్టు ప్రవర్తించాడు. ఇంకా కారులో మెలికలు తిరగడం మొదలుపెట్టాడు. అప్పటిదాకా బాగున్నవాడు ఇలా ప్రవర్తించేసరికి వీళ్ళందరికీ షాక్ అయిపోయింది, భయం మొదలైంది వీళ్ళందరికీ. గబా గబా ఇంటికైతే చేరుకున్నారనమాట. ఇంటికి రూమ్కి చేరుకున్న దగ్గర నుంచి వాడైతే వింత వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. అబ్బా నాకు లోపల ఏదో అయిపోతుంది అని చెప్పి గట్టి గట్టిగా అరవడము, అస్మాటు వాంతి చేసుకోవడము, కింద పడి దొర్లడము, గోడ పక్కన బయటకు వచ్చేసి ఆ పిట్టగోడెక్కి అరవడము, ఇంత వింత వింతగా ప్రవర్తించేసరికి వీళ్ళందరికీ చాలా భయం వేసి హడిలిపోయారనమాట. అందరూ ఏం చేయాలో తోచలేదు. అలాగే ఆ రాత్రంతా గడిపి మా తమ్ముడికి తెలిసిన ఒక సిద్ధాంతి గారి దగ్గరికి అయితే పొద్దున్నే పరిగెత్తారనమాట వీళ్ళందరూ. వాడి దగ్గర ఒకరిని కాపలా పెట్టేసి ఆయనైతే ఒక ఊరి పేరు చెప్పారు, అక్కడికి తీసుకెళ్ళండి, అక్కడ చండీ ఉపాసకుడు ఒక ఆయన ఉంటారు, ఆయన ఏదైనా తొక్కినా ఏదైనా గాలి సోకినా ఆయన అయితే బాగు చేస్తారని చెప్పి పంపించారనమాట. అది కృష్ణా జిల్లాలో, అది శ్రీపురం అనే ఊరు అనమాట. సరే వీళ్ళందరూ ఇంకా హుటాహుటిన వాడిని తీసుకుని కారులో కంట్రోల్ చేసుకుంటూ వాడిని అక్కడ దాకైతే ఎలాగో తీసుకెళ్ళగలిగారు, కొద్ది దూరమే కాబట్టి. అక్కడ తీసుకెళ్ళంగానే ఆయన ఏదో అండి ఆకు దొడ్లోంచి బయట నుంచి తీసుకొచ్చి వీడిని నెత్తి మీద పోసాడు, నూరేసి ఆకు కోసుకొచ్చి, అంతే దెబ్బకి మనిషి మామూలుగా అయిపోయాడు. అప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇలాంటివి ఆదివారం అమావాస్య రోజుల్లోనూ మిగతా ఆదివారాలు గురువారాలు కానీ ఏదైనా అమావాస్య వచ్చినప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద ఇవి చేస్తుంటారు. మీరైతే ఈ దిష్టి తీసి పడేయడం కానీ లేదంటే ఏదో మంత్రించి పడేయడం కానీ చేస్తుంటారు. మీరైతే జాగ్రత్తగా చూసుకోండి. ఆదివారం అర్ధరాత్రి, గురువారం అమావాస్య అలాంటి వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు ప్రయాణాలు అవాయిడ్ చేయండి. నిమ్మకాయలు ఎవరైనా దిష్టి తీసి మెయిన్ రోడ్ల మీద పడేస్తే, తిరిగే రోడ్లలో పడేస్తే చూసుకుని వెళ్ళండి. అది మొదట దాటిన వాళ్ళకే ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది అని ఆయన చెప్పారనమాట. రోజు ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు మీరు భగవంతుడికైతే నమస్కరించుకుని ఇక్కడికి వెళ్తున్నాను తండ్రి నువ్వే చూసుకో అని చెప్పి వెళ్ళండి. ఇలాంటివి చాలా ఉంటాయి, నమ్మరు కానీ ఇవన్నీ మన చుట్టూ ఒక ఆరా అనేది ఉంటుంది. అవన్నీ మనకి దిష్టి దిష్టి బాగా ఉంటుంది కొంతమందికి, చూడంగానే మనకి దిష్టి తగులుతుంది అని చెప్పి దిష్టి ప్రభావం బాగా ఉంటుంది కొంతమందికి, కొంతమందికి ఉండదు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆయన తాయెత్తు కట్టేసి పంపించాడనమాట. అప్పటి నుంచి వాడు ఓకే బాగున్నాడు, చక్కగా రోజు దే బయటికి వెళ్ళేటప్పుడు దేవుడికి దండం పెట్టుకుని వెళ్తున్నట్టు ఇప్పటికీ కూడా. ఇలా చాలామంది రోడ్ల మీద షాపుల వాళ్ళన్నీ దిష్టి తీసినవన్నీ తీసి నిమ్మకాయలన్నీ పడేయడం చూశాను. కాబట్టి మనమే చూసుకుని వెళ్ళాలి, వాళ్ళైతే మనం ఎన్నిసార్లు చెప్పినా వినరనమాట. చాలామంది అన్నాలు దిష్టి తీసేసి మూడు ముద్దలు పడేయడము అలాంటివి చేస్తుంటారు. కాబట్టి చూసుకుని వెళ్ళండి. ఇది యథార్థమైన సంఘటన. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీలాంటి మీకు కూడా ఇలాంటి సంఘటనలు జరిగితే షేర్.